Hello everyone, welcome to our channel JYOSUDHA couples. ఈరోజైతే మేము చెన్నైలోని besant Nagar బీచ్కి అయితే వచ్చేసాము. చెన్నైలో చాలా beaches ఉన్నాయండి. ఆ చాలా బీచెస్లో ఈ beach కూడా ఒకటి అనమాట. సో సడన్గా అనమాట, అసలు అనుకోలేదు వస్తామని చెప్పేసి అప్పటికప్పుడు డిసైడ్ అయ్యి అయితే వచ్చాము. చాలా లేట్గా వచ్చాము. 5 o'clock అనుకున్నాము, ఇక్కడికి వచ్చే వరకు అయితే 6:30 అయిపోయింది. ఆల్మోస్ట్ ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంటే నైట్ కూడా అవుతుంది. ఇలా సడన్గా వస్తే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందని మాకైతే అర్థమైంది. దేనికంటే అసలు పార్కింగ్కి కూడా ప్లేస్ దొరకట్లేదు మాకు. 1 కిలోమీటర్ దూరం నుంచి అయితే వెహికల్స్ పార్క్ చేసి ఉన్నాయి. అసలు బైక్ పెట్టడానికి ప్లేస్ లేదు. ఎతుకుతూ ఉన్నాము, ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఎతికినాం అనమాట ప్లేస్ కోసం అని చెప్పేసి. ఏంటంటే మేము వెళ్ళింది వీకెండ్లో. ఇంకా వీకెండ్లో అంటే చాలా ప్లేసెస్లో అసలు బైక్ పార్క్ చేసుకోవడానికి కాదు కదా, సైకిల్ పార్క్ చేసుకోవడానికి కూడా ప్లేస్ ఉండదన్నమాట. వీకెండ్ అనేది చాలా ఇంపార్టెంట్ డే కాబట్టి పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేయాల్సిన డేస్ కాబట్టి వీకెండ్ డేస్. సో ఆ డేస్లో అయితే బిజీ బిజీ అయిపోతాయి అన్ని ప్లేసెస్. ఇంకా మా ఆయన ఇలా అయితే కాదని చెప్పేసి నన్ను ఒక చోట అయితే దింపేసి నేను వెళ్ళి ఎక్కడైనా బైక్ పార్క్ చేసేస్తానని చెప్పేసి వెళ్ళాడు. ఇంకా నేను వెయిట్ చేస్తూ ఉన్నా, ఎక్కడి నుంచి వస్తాడు, ఎక్కడ పార్క్ చేసి వస్తాడని చెప్పేసి. ఇటు చూడండి, beach అయితే రోడ్ అవతల సైడ్ ఉంటుంది. మేమైతే ఇటు సైడ్ ఉన్నాము బైక్ పార్క్ చేసుకోవడానికి. ఇక్కడ సైడ్ పార్క్ చేసి రోడ్ క్రాస్ చేసేసి అవతలికి వెళ్తే మనకి beach అయితే కనపడుతుంది. beach కూడా వెంటనే కనపడదండో, చాలా దాటుకుంటూనే వెళ్ళాలి బీచ్కి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి ఈ షాప్స్, ఈ ఇసుక, ఈ బొమ్మలు అన్నీ దాటుకుంటూ వెళ్ళేసరికి నైట్ అయిపోతుంది. ఇంకా ఇవన్నీ చూసుకుంటూ చూసుకుంటూ ఊరికే వెళ్ళలేము కాబట్టి తలా ఒక చెయ్యి వేసి తీసుకోవడము, లేకపోతే గేమ్స్ ఆడడము ఇలాంటివి చేస్తూ వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇటు చూడండి, మంచిగా ఇసుకలో అయితే కూర్చొని ఉన్నారు ప్రశాంతంగా పిల్లలు తీసుకొచ్చుకొని వాళ్ళు. ఇంకా అంటే సముద్రంలో ఆడి ఆడి అలసిపోయి ఉంటారు కాబట్టి అక్కడ ఇసుకలో సేద తీరుతారనమాట. కానీ చాలా బాగుంటుంది బీచ్లో, ప్రశాంతంగా అయితే ఉంటుంది. అక్కడి వరకు ఖాళీగా నడుచుకుంటూ వెళ్ళడం ఎందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఒక గేమ్ ఆడడం స్టార్ట్ చేశాను అనమాట.
లేకపోయినా మా ఆయన అయితే ట్రై చేస్తుండే ఇప్పుడు. చూసేయి చూసేయి, జాగ్రత్త. ఒక టార్గెట్ పెట్టుకో. మిస్ అయిపోయింది, మిస్ అయిపోయింది. ఒకటి బొమ్మ పడింది, పడింది పడింది పడింది. ఇదా ఈ రెండు బొమ్మలు వేసా. చిన్న బొమ్మ నేను, ఈ చిన్న బొమ్మ, ఈ పెద్ద బొమ్మ మా ఆయన వేసాడు. రెండు బొమ్మలు ఉంటాయి. మొత్తానికి నేను మా ఆయన అయితే సాధించేసాము. ఒక్కొక్క రింగ్ అయినా వేసి రెండు బొమ్మలు అయితే గెలుచుకున్నాం అనమాట. చిన్న బొమ్మ వచ్చేసి నేను వేసాను, పెద్ద బొమ్మ వచ్చి మా ఆయన వేసాడు అనమాట. ఇంకా రెండు తీసుకొని ఎలాగో తెచ్చుకున్న బ్యాగ్లో పెట్టేసుకున్నాను అనమాట నేను. ఇప్పుడైతే నెక్స్ట్ బీచ్ దగ్గరికి వెళ్ళిపోవాలి, ఆల్రెడీ నైట్ అయిపోతుంది. సో ఇంకా ఫైనలీ ఇంకా చకచకా అక్కడికైతే వెళ్ళిపోవాలి, మళ్ళీ నైట్ అయితే బీచ్ని సరిగ్గా చూడలేము కాబట్టి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మొత్తం ఇక్కడ సైడ్ ఫుడ్ అనమాట ఉండేది. చేపలు ఉంటాయి, రకరకాల చేపలు అయితే ఉంటాయి. అన్నిటికీ బాగా మసాలా పెట్టేసి అమ్ముతూ ఉంటారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు బీచ్లో చేపల ఫ్రై తినకుండా అస్సలు వెళ్ళలేరు. బీచ్కి వెళ్ళి చేపల ఫ్రై తినలేదంటే వాళ్ళంత బ్యాడ్ లక్ ఇంకొకటి ఉండదన్నమాట. ఇక్కడ నుంచి చూస్తుంటే అక్కడ మాత్రం ఏంటబ్బా మంటలు వస్తున్నాయని నేను చూశాను. కాస్త దగ్గరికి వెళ్ళి చూడంగానే అక్కడ మొక్కజొన్న కంకెలు కాలుస్తున్నారని అర్థమైంది. ఎందుకంటే మనకు అసలు సైట్ కాబట్టి దూరంగా ఉంటే కనిపించదు. అలా అని చెప్పేసి ఇంకా దగ్గరికి వెళ్ళిపోయాను. చూసిన తర్వాతకి తీసుకోకుండా అస్సలు ఉండను కాబట్టి ఇంకా మా ఆయనకు అడిగి మాత్రం మొక్కజొన్న కంకి తీసుకోవడానికి వెళ్ళిపోయాను.
ఒకటి తీసుకుంటావా?
కంకి మా ఆయన చేతికి వెళ్తే తిరిగి నా దగ్గరికి రాదని తెలిసి ఫస్ట్ నేనైతే స్టార్ట్ చేశాను తినడానికి. సముద్రం దగ్గర ఆ అలల సౌండ్కి ఇసుకలో ఈ మొక్కజొన్న కంకి వేడివేడి తింటూ ఉంటే ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇక నేను తింటూ ఉంటే మా ఆయన ఎంతసేపు తింటావు నాకు ఇచ్చేసేయని అని అడుగుతున్నారు అనమాట. సో సగం నేను తినేసి సగం మా ఆయనకి ఇచ్చాను. ఇంకా పండగ చేసుకో మొత్తం తినేసేయని చెప్పేసి. కంకికి బాగా నిమ్మకాయ మసాలాలు కూడా పెట్టిచ్చేసారు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఆ తర్వాతకి ఇంకా beach దగ్గరికి అయితే వెళ్ళిపోతాం ఇప్పుడు. నా పాటికి నేను beach దగ్గరికి వెళ్తూ ఉంటే అక్కడ ఒక అవ్వ సోదవ్వ కూర్చొని జాతకం చెప్తానని అనింది. నాకు భాష అర్థం కాదవ్వా అని ఎంత చెప్పినా కూడా నువ్వైతే కూర్చొని నేను చెప్తాను అని చెప్పేసి కూర్చోపెట్టుకుంది. ఇక పక్క నుంచి మా ఆయన అరుపులు మాత్రం మామూలుగా లేవు, ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదేనా అనేది అని చెప్పేసి అరుస్తున్నారనమాట. సో తమిళ్లో అయితే చెప్పింది చెప్పింది 10 నిమిషాల పాటు నా జాతకం అయితే చెప్పింది. పూర్తిగా కాకపోయినా కొద్ది కొద్దిగా అయితే నాకు మాత్రం అర్థమైపోయింది ఆమె ఏం చెప్పిందో. అర్థం కాని భాషలో అంతా చెప్పి 180 రూపీస్ అయితే తీసుకుంది. ఇది చూడండి మ్యాంగోస్ ఎంత బాగా డెకరేట్ చేసి పెట్టారో. ఇలా ఉంటే మాత్రం కొనుక్కోకుండా అస్సలు వెళ్ళలేము. ఇక ఫైనలీ beach దగ్గరికి అయితే వచ్చాము. చూడండి ఆ అలల సౌండ్ ఎంత బాగా వినిపిస్తుందో. కాకపోతే నైట్ అయిపోయింది కాబట్టి అంత స్పష్టంగా అయితే కనిపించలేదు, కానీ అలల సౌండ్ మాత్రం చాలా బాగుంది. చాలామంది జనం కూడా ఉన్నారు. నాతో పాటు మీరు కూడా వినేయండి. ఇక మా ఆయనని రా వెళ్దాం నీళ్ళలోకి అని అంటే నేను రాను నువ్వు వెళ్ళన్నారు. ఇంకా నేనైతే అస్సలు ఆగలేకపోయాను. వెళ్ళి సముద్రంలో కాసేపు అలా ఆడుకుంటూ ఇంకా తర్వాత బయటకైతే వచ్చేసాను అనమాట. టైం కూడా చాలా అయిందని చెప్పేసి. ఇక్కడ పిల్లలకి కూడా ఆడుకోవడానికి చాలా గేమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఫుడ్ సెక్షన్స్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఫిష్ తినడానికి ఎప్పుడెప్పుడు తిందామా ఫిష్ ఫ్రై అనేది ఆతృతగా ఉంది నాకైతే. ఇంకా ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నాము. ఇది చూడండి ఇక్కడ నాకైతే ఒక గుర్రం కనిపించింది. ఇదైతే సేమ్ మగధీర మూవీలో రామ్ చరణ్ గుర్రంలాగే అనిపించింది, వైట్ కలర్లో. నేనైతే వాటర్లో దిగాను కాబట్టి ప్యాంటు ఫుల్ తడిచిపోయింది. ఇంకా కాళ్ళు కూడా పచ్చిగా ఉన్నాయి. చెప్పులు అయితే ఇంకా చేతితో పట్టుకుని తిరుగుతున్నాను నేను beach అంతా.
మాకు పక్కనే ఒక షాప్ అయితే కనిపించింది ఫిష్ ఫ్రై ఇది. ఇంక ఎక్కడైనా వెళ్ళి తినాల్సిందే కదా, ఇక్కడే తిందామని అనుకున్నాము. అందులో ఇక్కడ జనాలు కూడా తక్కువనే ఉన్నారు అని అనిపించింది. ఇంకా షాప్ దగ్గరికి అయితే వచ్చాము. రకరకాల చేపలు అయితే ఉన్నాయి, బాగా మసాలా దట్టించి పెట్టేశారు. ఇంకా అవి ఏం చేపలు ఏంటి అని చెప్పేసి ఎంక్వైరీ అయితే స్టార్ట్ చేసామన్నమాట. నాదైతే చాలా తక్కువ ఎంక్వైరీ, ఇంకా మా ఆయన అయితే పుట్టు పూర్వతరాల నుంచి అడుగుతూ ఉంటాడు. ఇంకా చెప్పే వాళ్ళకి చాలా ఓపిక అయితే ఉండాలి. ఇంకా అన్ని పేర్లు అయితే కనుక్కున్నాడు. ఫస్ట్ మాకు ఒక చేప అయితే తెలుసు, శంకర్ చేప అని చెప్పేసి 150 రూపీస్ ఉంటుంది అనమాట ఒక్కటి. చాలా చిన్నగా ఉంటుంది. ఇంకా 150 రూపీస్ పెట్టి ఒక్కొక్కటి ఎందుకు తీసుకోవడం, 300 పెట్టేసి అయితే పెద్దది తీసుకుందామని అయితే అనుకున్నాము. చూడండి, ఈ చేప పేరు వచ్చేసి కెలంగా అంట. ఇది వచ్చేసి 300, చాలా పెద్దగా ఉంది. ఒక్కటి తిన్న లోపలనే కడుపు నిండిపోతుంది, ఇద్దరికి సరిపోతుంది ఒక చేప కూడా. ఆర్డర్ ఇచ్చేసి ఇంకా మేము వెయిట్ చేసుకుంటూ అయితే కూర్చున్నాము. మేమైతే కొద్దిసేపు చేప గురించి డిస్కషన్లో పడ్డాము. మా ఆయన అయితే తెలంగాణ చేప అని, నేను కెలంగా చేప అని డిస్కషన్ అయితే జరిగింది. ఫైనల్లీ నేనే గెలిచాను, అది తెలంగాణ చేప కాదు కెలంగా చేప అని. ఇది చూడండి, అసలు మొత్తం ప్యాంటు నానిపోయింది, కాళ్ళు కూడా నానిపోయాయి. ఇంకా చెప్పులు అయితే చేతిలోనే పట్టుకొని తిరుగుతున్నా. ఇసుకలోకి వచ్చేసరికి మొత్తం ఇసుక ఇసుక అంటింది. ఇంకా మా ఫిష్ అయితే రెడీ అయిపోతుంది. అక్కడ లోపల చూసారా, ఇక్కడైతే ఫిష్ ఫ్రై తయారు చేస్తున్నారు. మొత్తానికి మేము ఆర్డర్ చేసిన ఫిష్ ఫ్రై అయితే వచ్చేసింది. కెలంగా చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంది. పక్కనే ఆనియన్స్, ఇంకా మైనీస్, టొమాటో కెచప్ కూడా ఇచ్చారనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలాంటి టేస్ట్ ఇంట్లో చేసుకుంటే ఎందుకు రాదో అని అనుకుంటాను నేను చాలాసార్లు కూడా. కాకపోతే ఫైనల్లీ తృప్తిగా అయితే తినేసాము. కడుపు నిండిపోయింది ఇద్దరికి కూడా ఈ ఒక్క చేప. ఇక ఫుల్గా ఫిష్ ఫ్రై అయితే తినేసాము. ఈ ఇసుకలో నడుచుకుంటూ వెళ్ళేసరికి, బండి దగ్గరికి వెళ్ళేసరికి అరిగిపోతుంది కన్ఫామ్గా. ఇంకా ఇక్కడ నుంచి పిల్లలకి సంబంధించిన వస్తువులు, గేమ్స్ ఇలాంటివి అయితే స్టార్ట్ అవుతాయి. ఇంకా బొమ్మలు కూడా. ఇంకా నాకైతే ఒక గేమ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ అయితే అనిపించింది. చూడండి, ఇక్కడ గ్లాసెస్ ఉన్నాయి కదా, ఈ గ్లాసెస్ని బాల్స్తో అయితే పడగొట్టేసేయాలి. సో దానికి తగినట్టు పైన గిఫ్ట్స్ కూడా పెట్టేశారు. పిల్లోస్, టెడీ బేర్స్, చిన్న చిన్నవి, ఇంకా ఇమోజెస్, ఇలాంటి గేమ్స్ గిఫ్ట్స్ అన్నీ పెట్టేశారనమాట. నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించి మా ఆయనకు చెప్పాను, నాకైతే గిఫ్ట్ గెలిచియాలి ఎలాగైనా సరే అని చెప్పి. నాకేం కొనియొద్దు కానీ గిఫ్ట్స్ మాత్రం గెలిచి ఇవ్వాలి అని అయితే చెప్పాను. ఇక మా ఆయన సరే నీకు ఖచ్చితంగా ఏదో ఒకటి గెలిచి ఇస్తానని చెప్పేసి యుద్ధంలోకి దిగేశాడనమాట.
ఓ ఎస్, ఒక్క బాల్ కొట్టేసి కొట్టేసి కొట్టేసి.
You told
ఫైనలీ మా ఆయన నాకు ఇచ్చిన మాట అయితే నిలబెట్టుకున్నాడు. గేమ్ ఆడి గెలిచి నాకైతే గిఫ్ట్ అయితే ఇచ్చాడు, చిన్న టెడ్డీ బేర్.
మా ఆయన గెలిచి చిన్న బొమ్మ ఎలా ఉంది? కష్టపడి గెలిచిచ్చిండు. కొనిచ్చినంత సంతోషం ఉండదు కానీ పాపం గెలిచిచ్చినాడు కాబట్టి ఫుల్ హ్యాపీ.
కాస్త ముందుకు రాగానే నాకు ఇంకో గేమ్ అయితే కనిపించింది. ఇక్కడ బెలూన్స్ బ్లోయర్ అనమాట. గన్తో బెలూన్స్ని పగలగొట్టాలి. చాలా ఇంట్రెస్టింగ్ అయితే అనిపించింది. ఇంకా గన్ పట్టుకోవడం అంటే ఇంకా ఇంకా ఇంట్రెస్టింగ్ అనిపించింది. సో 50కి 10 బుల్లెట్స్ వస్తాయంట. ఆ 10లో ఒక 5 అయినా వేయలేనా అనే డౌట్ వచ్చింది నాకైతే. తీసుకున్నాను కానీ నేను ఓడిపోయాను. నా పక్కన ఉన్న బుడ్డోడే బాగా గెలిచాడనమాట. ఒక 3 మాత్రం పగిలాయి, మిగతావన్నీ పోయాయి. దాని తర్వాత ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి మేము కూడా బయటకు వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ దండలు, రింగ్స్ ఇలాంటివి బయట అయితే అమ్ముతున్నారు. ఇంకా ఇక్కడైతే పిల్లలు, పేరెంట్స్ బీచ్లో ఫుల్ ఆడుకొని బయటకు వచ్చి విశ్రాంతి అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి మొత్తం ఫుడ్ సెక్షన్ అనమాట. ఫుడ్ సెక్షన్ అంటే ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్ ఇలాంటివి అనమాట. ఇది వచ్చేసి బీచ్ దగ్గరే పడవ, అంటే పడవ అని కాదు, లోపల ఎగ్జిబిషన్ లాగా ఉంటుంది. సో మాకైతే టైం లేదని చెప్పేసి అక్కడికి 9:30 అయిపోయింది. ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళేసరికి లేట్ అవుతుందని ఇంకా మేమైతే లోపలికైతే వెళ్ళలేదు, బయట నుంచి చూసాము. లోపల ఎగ్జిబిషన్ ఇలాంటిదే కదా అని చెప్పేసి లైట్ తీసుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే బీచ్లో చేపలు తీసుకొచ్చి బయట అమ్ముతూ ఉంటారు. బయట మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఫిషెస్ అయితే తీసుకున్నాము. అవి ఎండు చేపలు అయితే తీసుకున్నాము. నేనైతే ఎండు చేపలు తినను, మా ఆయన అయితే తిన్నారు, చేసి పెట్టాను. టేస్ట్ మాత్రం చాలా బాగుందని చెప్పాడు అనమాట. రకరకాల చేపలు అయితే ఉన్నాయి ఇక్కడ. కాకపోతే అసలు ఎవరు తీసుకోవడం లేదు. ఏంటంటే బీచ్కి వచ్చిన వాళ్ళందరూ అక్కడే ఫ్రై తినేసి వెళ్ళిపోతున్నారు, కానీ ఇక్కడ మాత్రం ఎవరైతే తీసుకోవట్లేదు. కాకపోతే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇంకా వీటన్నిటి పేర్లు మాకు తెలియవు, వాళ్ళని అడిగినా మనకు అర్థం కాదు కాబట్టి నేనైతే ఏం అడగలేదు నేమ్స్ అయితే. ఇంకా ఇవన్నీ వచ్చేసి ఎండు చేపలు. ఇందులో ఒక్క చేప పేరే నాకు తెలుసు, బొమ్మిడాయలు అని చెప్పేసి. ఇంకా మిగతావైతే నాకు తెలీదు. పొడుగున్నవైతే నేనైతే లాస్ట్ టైం వచ్చినప్పుడు తీసుకున్నాను. ఇంక ఇవి వచ్చేసి చిన్న చిన్నగా ఉన్నాయి, రొయ్యలు అవి కూడా ఉన్నాయి, చాలా బాగుంటాయి అన్నీ కూడా. ఇంకా మా బీచ్ అయితే అయిపోయింది, ఇంటికైతే బయలుదేరిపోయాము. నైట్ వెళ్ళేసరికి ఎంత టైం అయితే తెలీదు. సో మీకు వీడియో నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.